ఉన్నారు. ఆయన సపోర్ట్ చేసినందుకు గెలిచ గెలిచారని చాలా మంది అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
pawan kalyan గారు సపోర్ట్ చేశారు అంటే అది మంచి పరిణామమే. ఎందుకంటే pawan kalyan గారికి ముఖ్యంగా ఆయన మూడు పెళ్లిళ్ళు చేస్తు చేసుకొని ఆ ఆడవాళ్ళని హేళన చేస్తున్నాడు అన్నటువంటి మాటలు ఆంధ్ర ప్రజలు మాట్లాడారు. అలాగే మరి ఆయన మూడు పెళ్లిళ్ళు చేసుకున్నట్టు మాట్లాడినటువంటి మాటలు కాకుండా మరి మిగతా ఆడవాళ్ళని అంటే పోయినసారి ఏదైతే జగన్ ఒక్కసారి ఒక్క ఛాన్స్ అనుకొని ఎన్నికల్లో విజయం సాధించి మరి అదే జగన్ అదే ఆంధ్ర ఆడబిడ్డల పైన అనేకమైనటువంటి కారు కూతలు కూర్చున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అందులో భాగంగా భువనేశ్వరి గారిని తన తల్లి వయసులో సమానురాలు అయినటువంటి ఆమెను కూడా మరి వాళ్ళ యొక్క మంత్రుల చేత పిచ్చి పిచ్చి మాటలు దూషణలు చేయించడం జరిగింది. కాబట్టి ప్రజలు ఆలోచించారు, ఇవాళ రోజున పట్టం కట్టారు. ఈ ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ బీజేపీ కానీ ఒక కూటమిగా ఉండి విజయం సాధించింది అంటే దానికి ముఖ్య కారణం జగనే. జగను అని ఎందుకంటున్నాం అంటే జగను చేసినటువంటి ఆ దుర్మార్గ పాలన, దుష్ట పాలన, దుర్మార్గుడు జగను ఒక సైకో సైకో పాలన, ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోయింది. మూడు రాజధానులు దేశంలో ఎక్కడా లేని విధంగా మూడు రాజధానులని అక్కడ రైతుల భూములు లాక్కొని వాళ్ళని నానా తిప్పలు పెట్టాడు. అదే ఒక కరోనా సందర్భంలో మాస్క్ లేనటువంటి మాస్క్ లేదని అడిగినటువంటి ఒక డాక్టరు, దళితుడైన డాక్టర్ సుధాకర్ మీద ఘోరమైన దాడి చేపించి బట్ట లేకుండా బరిబాత పండబెట్టినటువంటి జగన్ ఆ రోజు నుంచి ఆంధ్ర ప్రజలు ఆలోచించారు, ఒక్కసారి ఓటేసి తప్పు చేశాం, మళ్ళీ వీడొస్తే మనం కూడా మిగలమనేది ఇవాళ రోజున ఆంధ్ర ప్రజలు తెలుసుకొని ఈ బుద్ధి చెప్పి కూటమికి విజయ అవకాశాన్ని చేకూర్చారని నేను భావిస్తా ఉన్నాను.
అయితే జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల ముఖ్య కారణాలు ఏమై ఉండొచ్చు?
చెప్పాను కదా, ఒకటి వాడి సైకో పాలన. సైకో పాలన అంటే గెలిచిన తర్వాత ఎవరైనా ప్రభుత్వంలో ఏ మంత్రి ఎవరైనా గెలవచ్చు, ప్రజల్ని ప్రజల తీర్పు కాబట్టి గౌరవించాలి. మరి అలాంటి గౌరవం లేకుండా ఒక పోలీస్ వ్యవస్థ లేదు, ఒక రెవెన్యూ వ్యవస్థ లేదు, ఒక ఏ రాజధాని లేదు, ఏది లేకుండా అన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకొని ఆ మంత్రులతోటి అనేకమైనటువంటి బూతు కార్యక్రమాలు చేపించాడు, బూతు మాటలు మార్పించాడు. వాళ్ళు గత ప్రభుత్వంలో మంత్రుల్లా బిహేవ్ చేయట్లేదు, వాళ్ళు అసలు రౌడీల్లా ప్రవర్తించారు. కాబట్టి ఈ రోజున జగన్ ని గట్టిగా ఢీకొట్టి ఆంధ్ర ప్రజలు బుద్ధి చెప్పారు.
చంద్రబాబు గారు గెలిచారు కదా, ఇప్పుడు గెలిచిన తరుణంలో ఎటువంటి పరిపాలన జరుగుతుంది, ఎటువంటి పరిపాలన వాళ్ళు కోరుకుంటున్నారని మీరు భావిస్తున్నారు?
చంద్రబాబు గారు గెలవటం ఇది మొదటిసారి కాదు. ఆయన జీవిత చరిత్రలో ఆయన ఎటువంటి పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి పనులు కార్యకర్తలు కూడా చేయమని చెప్పడు. ఆయన పాలన సుపరిపాలన, ఎప్పుడు సుభిక్షంగా ఉంటుంది. ఇవాళ రోజున తెలంగాణ ఇంత మిగులు రాష్ట్రం, మిగులు బడ్జెట్ గా ఉంది అంటే దానికి ముఖ్య కారణం ఎవరు? ఇవాళ వచ్చిన తొమ్మిదిన్నర ఏళ్ళున్న కేసీఆర్ కాదు, ఇవాళ వచ్చిన వాళ్ళు కాదు. పూర్వం నుంచి అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే ప్రవేశపెట్టి నా ప్రజలకు ఏమి ఇవ్వాలి అని ఇచ్చారో అదే పాలనను కొనసాగించుకుంటూ వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారే ఇవాళ తెలంగాణ అభివృద్ధి కూడా కారణం. రేపు కూడా తను సైకో జగన్ లాగా ఏదో సైకో పనులు అలాంటివి చేయమని కనీస కార్యకర్తలకు కూడా చెప్పరు. ఒకవేళ చేసినా అలాంటి యాక్సెప్ట్ చేయరు. ఆయన పాలన ఎప్పుడు ఉత్తమ పరిపాలనే కాబట్టే జనం ఆయన ఎంచుకున్నారు.
చంద్రబాబు గారి శపథం నెరవేరిందండి. చంద్రబాబు గారి శపథం నెరవేరింది. కౌరవ సభ కాదు, ఇప్పుడు గౌరవ సభ. అది కౌరవ సభ కాదు, గౌరవ సభ అని శపథం చేశారు. చంద్రబాబు గారి శపథం నెరవేర్చుకున్నాం మేమంతా కలిసి.
ఇప్పుడు జగన్ జైల్లో కూర్చొని నేనేమేమి తప్పులు చేసినా అని ప్రతి ఒక్కటి ఆలోచించుకుంటూ పశ్చాత్తాపడాలి. ఇంకోసారి ఇలాంటి పొరపాట్లు చేయకోకుండా ఇక మంచి పరిపాలన చేసుకోవాలని బుద్ధి తెచ్చుకొని జగన్ మంచి మంచి మార్గంలో నడవాలని మేము అనుకుంటున్నాం.
జగన్ గారు ఓడిపోవడమే కాదు, ఆయన మంచి కూడా కోరుకుంటున్నారంటే మీకు నిజంగా చాలా అభినందన తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
నాయకత్వంలో మేము నేర్చుకున్న పరిపాలన, బాబు గారి బాబు గారు నేర్పిన క్రమశిక్షణ, కార్యకర్తలు అంటేనే క్రమశిక్షణతో ఉండాలి అని బాబు గారు చెప్తాడు, అంతే.
నేర్పి.
Thank you madam, thank you so much.
బుద్ధి రాదు, అయినా జగన్కి బుద్ధి రాదు. జైల్లో ఊసలు లెక్క పెట్టాలి. బాబు గారిని డెబ్బై రెండేళ్ల వయసులో జైల్లో పాపం చేయకుండా పెడతాడా? తప్పుడు పనులు చేసినాడు, ఇప్పుడు జైలుకి వెళ్ళాలి. అదే మా కోరిక.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు మీది?
మాది ఖమ్మం టేకులపల్లి అన్న, మాది ఖమ్మం టేకులపల్లి. పిఠాపురంలో pawan kalyan గెలిచిండు. మా- మాకు మామూలు సంతోషం.
మీరు మీరు ఎప్పటి నుంచి pawan kalyan fan?
ఫిఫ్త్ క్లాస్ కాడి నుంచి చిరంజీవి ఫ్యాన్, తర్వాత pawan kalyan ఫ్యాన్ అన్న.
ఓకే, అక్కడ అక్కడ ఎక్కడ అదే విధంగా తెలుగుదేశం పార్టీ అభిమానులే కాకుండా ఆ janasenaparty అభిమానులు, pawan kalyan గారి అభిమానులు, ఆ డివోట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చి చాలా బాగా బాగా హడావిడి చేస్తా ఉన్నారు. ఆయన కూడా గెలుపొంది రెండు సార్లు గెలుపొందకుండా ఇప్పుడు మూడోసారి గెలుపొందినందుకు చాలా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి చూసినట్లయితే ఫ్యాన్ ని ఫ్యాన్ ని కట్టుకొని మొత్తం ఊరంతా తిరిగి వచ్చింది అయితే ఉన్నది. ఫ్యాన్ పాటలు పాటలుగా అయితే ఊడిపోయింది. ఇక్కడ ఇక్కడ చూడండి, బండి మీద స్పీకర్లు అయితే పెట్టుకొని ప్రతి ఒక్కరు వీళ్ళైతే చాలా చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు అయితే ఫ్యాన్ ని ముక్కలు ముక్కలు చేస్తూ ఉన్నారు. అరే అన్న, ఎన్ని వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఎన్ని రోజులు బాగా దాచుకొని దాచుకొని ఒక్కసారి విరుచుకుపడ్డట్లు విరుచుకుపడతా ఉన్నారు.